ప్రపంచాన్ని గజగజలాడించిన చక్రవర్తి అలెగ్జాండర్. అతని యొక్క తండ్రి పేరు ఫిలిప్. అలెగ్జాండర్ గురువు అరిస్టాటిల్. అలెగ్జాండర్ పరిపాలించిన గ్రీకు రాజ్యం మాసిడోనియా. క్రీస్తు పూర్వం మూడు వందల ముప్పై ఆరో సంవత్సరంలో అతని యొక్క తండ్రి ఫిలిప్ మరణించిన అనంతరం మాసిడోనియాకు అలెగ్జాండర్ రాజు అయ్యాడు. క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఏడు నవంబర్ నుంచి అలెగ్జాండర్ భారతదేశ దండయాత్రలు ప్రారంభించాడు. అలెగ్జాండర్తో పోరాడకుండానే అతనికి భయపడి తన యొక్క రాజ్యాన్ని అప్పగించిన భారతదేశ చక్రవర్తి తక్షశీల రాజ్య పాలకుడు అంబి. అలెగ్జాండర్ను ఎదుర్కొన్న భారతీయ రాజు ఒకే ఒకడు, పోరస్. ఇతనిని పురుషోత్తముడు అని అంటారు. అభిసార రాజ్యానికి ఇతడు రాజు. వీరిద్దరి మధ్య క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఆరు మార్చిన అతిపెద్ద భయంకరమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధాన్నే జీలం నది యుద్ధం లేదా హైడాస్పస్ యుద్ధం అని అంటారు. అలెగ్జాండర్ పోరస్ యొక్క ధైర్యానికి మెచ్చుకొని అతన్ని స్వతంత్రుడిగా ప్రకటించాడు. ఈ యుద్ధం అనంతరం అలెగ్జాండర్ తన యొక్క దేశానికి వెళ్ళిపోయాడు. క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై మూడో సంవత్సరం కేవలం ముప్పై మూడు సంవత్సరాల వయసులోనే అలెగ్జాండర్ బాబిలోనియాలో మరణించాడు. అలెగ్జాండర్ మరణించే ముందు మూడు కోరికలు కోరాడు. ఒక మొదటి కోరిక, నేను మరణించిన తర్వాత నా శవాన్ని శవపేటికలో పెట్టి రెండు చేతులు బయటికి కనిపించేలా పెట్టండి. రెండవ కోరిక, నా శవపేటికను నాకు వైద్యం చేసిన వైద్యుల చేత మాత్రమే మోయించండి. మూడవ కోరిక, నేను సంపాదించిన సంపదను అంతా నా శవాన్ని తీసుకెళ్లే దారిలో వెంట మొత్తం పేర్చండి.